మంచి సినిమల్లలో అన్ని రకాల పాటలు రాయగలిగే అవకాశం వస్తుంది అదేలేండి ఇంకేముంది ఇప్పుడు మీరు మోస్ట్ షార్ట్ ఆఫ్టర్ లిరిక్సిస్ట్ అయ్యారు సినిమా ఇండస్ట్రీలో సో ఏ పెద్ద సినిమా అయినా చిన్న సినిమా అయినా మీకు ఉండాలి తప్పితే మీ చేతి రాయించుకుంటారు కదా అది అది ఇప్పుడు వచ్చిందండి నిజం చెప్పాలండి పంతొమ్మిది నెలల తర్వాత వచ్చింది అప్పుడు దాకా విజయాన్ని చూసాను గాని నేను కోరుకున్న విజయాన్ని చూడలేదు అదేలేండి అసలు చెప్పండి పదిహేను వందల పాటలు అయిన తర్వాత అది సాధించగలిగా పదిహేను వందల పాటలు ఆ పదిహేను వందల పాటల పాటలు మీకు సాధించేమో అది సాధించడం అంతే నేను ఎప్పుడు ఒక పాటకి ఏదైనా ఒక పాటకి పురస్కారం వస్తే అనుకునేది ఏంటంటే ముందు కలిసి రాసిన పాటలన్నీ కలిసి ఈ పాటకు అవార్డు ఇప్పించినాయి అనుకుంటా ఉంటాను కరెక్ట్ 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 అంటే ఇప్పుడు మనకి పూర్వం ఒక్కొక్క సాంగ్ ఒక్కొక్క రాయడానికి అంటే ప్రేమ పాటలు అంటే నారాయణ గారు విప్లవ గీతాలు అయితే శ్రీశ్రీ గారు పాటలు అయితే దాశరథి గారు కామెడీ పాటలు అయితే ఆరుద్ర గారు ఇలాంటి శైలి అయితే బసరాజ్ గారు ప్రకృతి మీద పాటలు అయితే దేవులపల్లి గారు ఏదో ఒక బైఫ్రికేషన్ ఉండేది ఇప్పుడు ఆ బైఫ్రికేషన్ అన్నది ఎక్కడా అసలు పూర్తిగా మృగ్యం అయిపోయింది అది వేటూర్ గారు వచ్చిన తర్వాత జరిగిన మార్పు అండి అది వేటూరు గారిది పరిధి తెలుసు కదా మీకు వంగ మలుపు కాడ అనగలరు ఓంకార నాదను సందానము అనగలరు కదా ఆ పరిధి వల్ల సింగిల్ కార్డ్ సంస్కృతి బాగా బలపడింది ఆ తర్వాత సీతారాం శాస్త్రి గారు వచ్చే పాటలు అనేవి ఏదో ఆటవిడుపు కాకుండా సినిమాకి వెన్ను పాములో వెన్ను పూసల్లాగా ముఖ్యమైన వెన్ను పూసల్లాగా ఏదో ఎల్ వన్ ఎల్ టూ అంటారు చూడండి అలా వచ్చి కూర్చోవాలి అని ఒక నియమం పెట్టుకుని సినిమాని పట్టుంచే పాటలు రాయడం ఎప్పుడైతే మొదలు పెట్టారో దర్శకులకి అప్పటి నుంచి ఆసక్తి మొదలైంది ఒక పాటల ద్వారా సినిమాని మరింత చేరువ చేయొచ్చు అనమాట అని అప్పటి నుంచి ఆ సింగిల్ కార్డ్ సంస్కృతి బాగా వచ్చిందండి కానీ మీరు ఈ అంటే ఈ తరం రచయితల్లో మీరు ఈ తరానికి చాలా ఒక కరదీపిక కాబట్టి నేను ఈ మాట అడుగుతున్నా అంటే ఈ స్పెషలైజేషన్ అన్నది వేటూరు గారిలో ఆ స్పాన్ ఉండబట్టి ఆ సింగిల్ కార్డ్ సంస్కృతి అన్నది ఫ్లరిష్ అయింది పిలుస్తోంది ఇంద్రవల్లి అలాంటి పాటలు కూడా రాశారు ఆయన ఈ దుర్యోధన దుశ్శాసన దుర్వినియోగ లోకంలో అలాంటి పాటలు ఆరేసుకోబోయ్ పారేసుకోయి అలాగే పీపుల్స్ ఎన్కౌంటర్ అన్న సినిమాలో అచ్చు కవులు రాసినట్టే ఉంటది ఆయన ఆయన రాసిన ఓ పోలీస్ అన్న బానీస్ అన్న అనే పాట ఉంటది కదా ఆయనకి చిక్కన పరిధి లేదు పరిధి లేదు ఆ స్పాన్ లోకి వెళ్ళ రచయితలు వెళ్ళలేకపోవడానికి ప్రధానమైన కారణంగా మీరు ఏమనుకుంటున్నారండి అంటే దర్శకులు మీరు నా సమాధానం మీరు చెప్పేశారు ఇప్పుడు దర్శకులకున్న పరిమితిని బట్టి పరిధిని బట్టి రచయిత నుంచి వచ్చిన అవుట్పుట్ని వాళ్ళు రిసీవ్ చేసుకోగలరు ఇప్పుడు విశ్వనాథ్ గారు ఉన్నారు శారద చంద్రిక పులకిత శారద రాత్రము అని ఆయన వెటూరు గారు రాస్తే ఆయనకి శారద వీణ అక్కడ సరస్వతి దేవి వే వీణ అనే చందమామ నుంచి వచ్చిన రాగ చంద్రికలు రాగాలు అనే వెన్నెలతో ప్రకాశించిన శారద రాత్రము శరత్ ఋతువులో రాత్రం రాత్రి అని విశ్వనాథ్ గారు కూడా అర్థం చేసుకోగలిగారు కాబట్టి ఆ పరిధి ఇంకా ఎక్కువ సాగి ఆ నెల నుంచి అంతరిక్షం వరకు ఆ పరిధిని విస్తరించి మనకు అందించారు ఇప్పుడు అది అర్థం చేసుకోలేని దర్శకులు పెరిగే కొద్ది పెరిగే నాకే అర్థం అవ్వట్లేదు ఇంక జనాలకేం అర్థం అవుతుంది అన్న డైలాగ్ మొదలవుతుంది అనమాట నువ్వు ఏ పర ఏ శాతం జనంలో ఉన్నావు నాకు తెలియదు జనాలకే ఎక్కువ అర్థం అవుతుంది నీకన్నా జోక్ ఉంది ఇది డైరెక్టర్ వచ్చి ఏంటంటే ఆత్రేయులు రాసేవు నాకే అర్థం కావట్లేదు జనాలకు ఏమవుతుంది అండి జనాల్ని అంత అన్న నీకే అర్థం కాదు అంటే కాబట్టి ఎప్పుడైతే దర్శకుల పరిధి తగ్గిందో రచయితలు ఆలోచించే పరిధి కూడా తగ్గిపోద్ది అంటే అమర కోశాల వెంట శబ్దార్థ చంద్రికల వెంట శబ్దార్థ రత్నాకరాల వెంట పరిగెట్టి పరిగెట్టి తవ్వి వెలికి తీసి ఇలాంటి పదం వేయాలి మీకు ఒక ఉదాహరణ చెప్తా ఓ ఆడపిల్ల అర్థం కావా అని ఒక పాట ఉందండి నేను రాసిన పాట అర్ అశోకవనంలో అర్జున కళ్యాణ్ నిజంగా చాలా మంచి హిట్ అవుద్ది అనుకున్నాను పాట హిట్ ఐందంటే మంచి హిట్ అవ్వదు హ్మ్ అందులో వయ్యారివా కయ్యారివా సింగారివా సింగాణివా అన్న ప్రయోగం చేశా వయ్యారివా కయ్యారివా సింగారివా సింగాణివా సింగాణి అంటే అచ్చ తెలుగులో ధనుస్సు అని అర్థం నేను ఇప్పుడు అచ్చ తెలుగు రామాయణంలో ఏదో తిరగేస్తుంటే శివధనుర్భంగం సన్నివేశంలో ఆ సింగాణి అని పదం చూసాను ఏంటి సింగాణి అంటే అని వెతికితే అర్థం తెలిసింది నాకు తెలిసింది పాటలో పెడితే కదా జనాల్లోకి వెళ్ళే కొత్త మాట అది నేను దర్శకుల్ని రిక్వెస్ట్ చేశాను కూడా ఈ ఒక్క పదం మీరు పెట్టనివ్వండి మిగతా లైన్ లో ఏ పదం మార్చమన్నా నేను మారుస్తాను ఆయన మంచి సహృదయంతో పెట్టించారు దాన్ని రిసీవ్ చేసుకుని ప్రజెంట్ చేయగలిగే మనస్తత్వం మొత్తం యూనిట్గా ఉండాలి కదా కరెక్ట్ ఏ అసిస్టెంట్ డైరెక్టర్ పోతుంది ఏ అసిస్టెంట్ డైరెక్టర్ వద్దన్నా పోదు నా అబ్బాయి నాకు అర్థం కావట్లేదు అమ్మో వీడికి అర్థం కావట్లేదు అప్పుడున్న అభద్రతా భావంతో పోగొట్టేస్తూ ఉంటారు అలా అలా పదాలు పరిమితం అయిపోయి పరిమితం అయిపోయి పరిమితం అయిపోయి ఇప్పుడు హృదయము అని రాస్తే కూడా బరువు అయిపోయే సిచ్యువేషన్ వచ్చేసింది భావాలు మాత్రం అపరిమితంగా ఉండాలి పదాలు మాత్రం ఆ నాలుగు వందల పదాలలోనే తిరగాలి చుట్టూ ఆ మనసు ఆ ఆశ ఆ ఊహ ఆ ప్రేమ ప్రాణం అక్కడే తిరుగుతా ఉండాలి అది మీ లేటెస్ట్ ఛాలెంజ్ అదే ఇప్పుడు ఇప్పటి లేటెస్ట్ ఛాలెంజ్ అదే ఉన్న మూడు వందల పదాల్లో కొత్త భావాలు చెప్పడం ఎలాగండి మరి మీ మీ మనుగడ ఎంత కష్టమైపోతుంది కదా రచయితలది అంటే ఎప్పటికప్పుడు ఇది దినదినకండ నూరేళ్ళు లాగా మా మనుగడ ఎందుకు వస్తుందంటే ఇప్పుడు ఈ ఈ పరిస్థితుల్లో కూడా రచయిత అవ్వాలనుకునే వాళ్ళ సంఖ్య తక్కువ ఎవరికైనా సినిమా అన్న పరిజ్ఞానం వచ్చినప్పుడు ముందు హీరో అవ్వాలనుకుంటాడు ఆడికి పద్దెనిమిది ఏళ్ళు వచ్చిన తర్వాత మొహం అద్దంలో చూసిన మనం హీరో మెటీరియల్ కాదు అయితే డైరెక్టర్ అవుదాం అనుకుంటాడు ఆడికి పాతికేళ్ళు వచ్చిన తర్వాత మనం కథలు క్రియేట్ చేయలేకపోతున్నాం అని చెప్పి ఏదో డిఓపి ఏదో అవ్వాలనుకుంటాడు అబ్బో మనకి ఇంత టెక్నికల్ నాలెడ్జ్ లేదు అని అన్నీ అయిన తర్వాత ఇదంతా కాదులే మనం పాటలు రాసేద్దాం అనుకుంటున్నాడు అనమాట ఆ స్థాయికి వచ్చేసాడు అవ్వాలనుకున్న వాళ్ళే తక్కువ కాబట్టి అందులో అయ్యేవాళ్ళు బాగా తక్కువ కాబట్టి అయి ఉన్నాం మేము ఇంకా మనుగడ సాగిస్తున్నాం అనమాట అంతే ఎగ్జాక్ట్లీ పైగా మీరు బాగా పునాది బాగా గట్టిగా పడింది కాబట్టి అదే సత్తు ఒక సంధికాలంలో రావడం వల్ల పునాది పడింది సంధికాలం ఉండడం కన్నా బాగా మేరు నగధీరులు ఆకాశ శిఖరాలు ఉన్న టైంలో మీరు వచ్చి నిలబడ్డారంటే అక్కడ మీకు గట్టి పునాది పడి వాళ్ళందరు సహృదయత కూడా అదే లేండి అదే లేండి కానీ ఇప్పుడు మీరు ఇందాక చెప్పిన మాటనే కంటిన్యూ చేస్తాను మిమ్మల్ని బాగా అంటే హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్